Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చుతున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా బుడ్డోడు చూసారా, నాలుగు కాళ్ళ మీద అయితే పాకేస్తున్నాడు అనమాట. ఎన్ని రోజులైతే వచ్చేది కాదు, పొట్ట మీద పాకేవాడు. ఇప్పుడైతే చక్క నాలుగు కాళ్ళ మీద అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంట్లో వస్తువులన్నీ పెరికేస్తున్నాడు అనమాట. మా క్యూట్ హీరో ఎలా ఉన్నాడు చూసారా, ఆయన చక్క పాకేసుకుంటూ కిందకు వెళ్ళిపోవాలంట. అక్కడ అద్దం దగ్గర మా అమ్మ పౌడరు ఇంకా అన్నీ మేకప్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుందనమాట. కుంకుమ స్టిక్కర్స్ అవన్నీ తీసేయాలంట. వెళ్తున్నాడు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. నేను దాన్ని చూపిస్తున్నాను మీకు. అవన్నీ వెళ్ళి లాగాలి అంటున్నాడు. చూసారా ఎంత క్యూట్ స్మైల్ వేసుకొని నవ్వుతున్నాడు మా బుడ్డోడు. ఆ రెండు పళ్ళే కుందేలు పళ్ళండి, ఎంత క్యూట్గా అన్నాడు కదా. Thank you for watching అండి. సపోర్ట్ మీ మా బుడ్డోడు వీడియోస్.